Hello friends, welcome back to our channel. Group 1 పైన మరొక పిటిషన్ పడ్డట్టు మనకు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఈడబ్ల్యూఎస్కి సంబంధించి సర్టిఫికెట్స్ సమర్పించినప్పటికి కూడా వాటిని పరిగణలోకి తీసుకోకుండా ఫైనల్ రిజల్ట్స్ ఇచ్చారని గ్రూప్ 1 పైన పిటిషన్ వేసినట్టు అర్థమవుతూ ఉంది. దానికి సంబంధించి కేసు డీటెయిల్స్ ఇక్కడ మనకు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం friends. Main number writ petition 31959, petitioner Nakkala Santosh Kumar, respondent the state of Telangana and also TGPSC. Petitioner advocate వచ్చి పోనంపల్లి రవి. సర్వీస్ మ్యాటర్కి సంబంధించి ఫైలింగ్ డేటు అక్టోబర్ 18న, లిస్టింగ్ డేట్ వచ్చేసి 24th అక్టోబర్న లిస్టింగ్ కావడం జరిగింది. అంటే ఇక్కడ లిస్ట్ అయింది కానీ మరి ఏ రోజు హీరింగ్ వస్తుంది అనేది ఇక్కడ పెండింగ్ ఉంది. ఇక మనకు ఏ బెంచ్ ముందుకు వెళ్ళిందంటే హానరబుల్ జస్టిస్ పుల్లా కార్తిక్ గారి బెంచ్కి వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. ఇక మరి మొత్తానికి గ్రూప్ 1 పైన ఉన్న కేసులకు అదనంగా మరొక కేసు పడ్డట్టు ఈ డీటెయిల్స్ మనకు తెలియజేస్తూ ఉన్నాయి. మరి మొత్తానికి గ్రూప్ 1కి సంబంధించిన కేసెస్, గతంలో ఉన్న కేసెస్ అన్నీ కూడా ఈ మధ్య పోస్ట్ పోన్ అయ్యి నవంబర్ 18th post phone అయిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. చూద్దాం మరి ఈ కేసు అనేది ఎప్పుడు హీరింగ్కి వస్తుంది ఏందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఫ్రెండ్స్ గ్రూప్ 1 పైన న్యూ అప్డేట్, కొత్తగా వచ్చినటువంటి అప్డేట్, కొత్తగా మరొక పిటిషన్ పడ్డట్టు మనకు అర్థమవుతూ ఉంది. ఇక మరిన్ని ఎప్పటికప్పుడు డీటెయిల్స్ కోసం, అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. All the best.